ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క కాంగ్రెస్ లో బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. కాంగ్రెస్ లో విభేదాలు మళ్లీ బయటపడ్డాయి. పార్లమెంటు స్థాయి సమావేశానికి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క దూరం కావడం జిల్లా పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి ఎంపిక చేయడంపై బట్టి అసంతృప్తిగా ఉన్నట్లు ఈ వ్యవహారంతో మరోసారి స్పష్టమైంది. రామసహాయం నామినేషన్లు కార్యక్రమంలో కూడా బట్టి విక్రమార్క హాజరు కాలేదు. ఖమ్మం ఎంపీగా తన సతీమణి మల్లు నందిని పోటీ దించాలని బట్టి విక్రమార్క భావించారు. కానీ మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నందినికి టికెట్ రాకుండా విశ్వ ప్రయత్నాలు చేశారని బట్టి వర్గం ఆవేదన. అయితే ఈ క్రమంలోనే తన వియ్యంకుడు రామసహాయం రఘురాంరెడ్డికి టికెట్ దక్కేలా చక్రం తిప్పారని బట్టి అనుచరులు చెబుతున్నారు. బట్టి వర్గీయులు సైలెంట్. ఈ నేపథ్యంలో తీవ్ర అసంతృప్తికి గురైన బట్టి వర్గీయులు సైలెంట్ అయిపోయారు. అయితే భవిష్యత్తులో రామసహాయం గెలుపు కోసం బట్టి వర్గం కృషి చేస్తుందా లేదా అన్నది జిల్లా పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. రామసహాయం తరపున మంత్రులు పొంగులేటి, తుమ్మల మాత్రం ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రం బట్టి విక్రమార్క త్వరలోనే ప్రచారంలో పాల్గొంటారని చెబుతున్నారు.